Shri Lakshmi Narasimhaswamy జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి phone number eight zero seven four five one double three four three.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. ఆగస్టు పదిహేను నుంచి kumbha rasi వారి యొక్క జీవితంలో భారీ మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీరు ఊహించని విధంగా మీ ఇంట్లో శుభవార్తలు వింటారు. అలాగే ఆకస్మిక ధనలాభం, ఎప్పుడు లేనటువంటి ఇక సందర్భాలు, సమయాలు, అలాగే సంఘటనలు కూడా మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఈ యొక్క kumbha rasi వారి యొక్క జీవితం పూర్తిగా మారబోతుంది. అయితే వీరి యొక్క జీవితం ఎటువంటి ఇక మలుపులు తిరగబోతుంది, వీరి యొక్క మలుపులు తిరిగేటప్పుడు వీరు చేయవలసినటువంటి పరిహారాలేంటి, తీసుకోవలసినటువంటి జాగ్రత్తలేంటో ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఈ వీడియోను చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అప్పటి వరకు ఇక మీరు అర్థం కాదనేది మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ యొక్క kumbha rasi వారు రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశి వారి యొక్క అధిపతిగా ప్రస్తుతం కుజుడు ఉండడంతో వీరు తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయాల్లో అనుకూలత, వ్యాపారంలో ఇక అనుకూలత, మిశ్రమ ఫలితాలు ఉండబోతున్నాయి. అంతేకాదు ఈ రాశి వారికి సంబంధించినటువంటి ప్రతి విషయంలో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండడంతో పాటు ఇక ఆకస్మిక ధనలాభం కూడా ఉండబోతుంది. అంతేకాదు ఉన్నటువంటి పది శుభవార్తలు వినబోతున్నారు. అయితే ఈ యొక్క kumbha rasi వారి యొక్క గోచార ఫలితాల ఆధారంగా వీరి జీవితం ఏ విధంగా మలుపులు తిరగబోతుంది, వీళ్ళు తీసుకోవలసినటువంటి ఇక జాగ్రత్తలేంటో తెలుసుకుందాం. వీరి యొక్క గోచార ఫలితం ఆధారంగా ఈ యొక్క ఆగస్టు పదిహేను తర్వాత ఒకేసారి దాదాపు రెండు నుంచి ఐదు శుభవార్తలు వినబోతున్నారు. అవి ఎటువంటి శుభవార్తలో తెలుసుకున్నట్లయితే మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ప్రేమ వివాహం కానీ, మీ యొక్క ప్రేమ విషయం కానీ మీ తల్లిదండ్రులకు తెలిసి వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి మీకు పెళ్లి చేసేటువంటి అవకాశం ఉంది. ఈ యొక్క శ్రావణ మాసంలో మీకు ఇక ఇబ్బందుల కంటే ఈ యొక్క శుభవార్తలే ఎక్కువగా ఉండబోతున్నాయి. అంతేకాదు ఈ యొక్క ఆగస్టు పదిహేను తర్వాత మీరు చేపట్టబోయేటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధించి వ్యాపారంలో మంచి అనుకూలమైనటువంటి ధనలాభాన్ని పొందుకుంటారు. అంతటి అదృష్టాన్ని ఈ రాశి వారు పొందుకోబోతున్నారు. ఈ యొక్క ధనలాభం అలాగే ఇక ఆకస్మిక ప్రయాణాలు మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. మీరు చేపట్టబోతున్నటువంటి వ్యాపారంలో కానీ వృత్తిపరమైనటువంటి విషయంలో కానీ ఇక మీకు మిశ్రమ ఫలితాలు ఉన్నా సరే మంచి ఆర్థిక లాభాన్ని, ఆర్థిక పురోగతిని పొందుకున్నటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. kumbha rasi వారికి సంబంధించినటువంటి కొన్ని విషయాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఓ వ్యక్తి పరిచయం మిమ్మల్ని ఇక మరింత ఇబ్బందులు పెట్టవచ్చు. వారి విషయంలో జాగ్రత్తగా ఉండి మీరు పెట్టుబడి పెట్టేటప్పుడు కానీ లేదా మీరు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఇక చాలా జాగ్రత్తగా ఉండాలనేది మాత్రం మర్చిపోవద్దు.
అలాగే కుంభరాశి వారు ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నారో వారు మీరు తీసుకునేటువంటి ప్రాపర్టీ గురించి కానీ లేదా అమ్మేటువంటి ప్రాపర్టీ గురించి కానీ చాలా ఆచితూచి వివరించాలి. పరిశీలించి పునఃపరిశీలించి ఆ తర్వాత ప్రణాళికలతో ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. లేకపోతే మీరు దాంట్లో భారీ నష్టాన్ని చవిచూసేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఈ విషయంలో జాగ్రత్తగా ఉంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి సంబంధించినటువంటి కొన్ని విషయాల్లో ఇక వాహన ప్రమాదం కూడా పొంచి ఉండేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. కాబట్టి ఈ యొక్క వాహనాన్ని నడిపేటప్పుడు మీరు ప్రతి ఒక్క ఇక ట్రాఫిక్ రూల్స్ను పాటించి ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. లేకపోతే లేనిపోని ఇబ్బందులు మీకు కలిగించేటువంటి అవకాశం ఈ రాశి వారికి కనిపించవచ్చు. మీరు జాగ్రత్తగా వెళ్ళినప్పటికీ ముందు నుంచి వచ్చేటువంటి వాహనం మిమ్మల్ని ఢీకొట్టి ఇబ్బందులు కొట్టేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో పై చదువుల కోసం వెళ్ళాలి అనుకునే వారికి కూడా ఈ సమయంలో వీసా సంబంధమైనటువంటి విషయాల్లో కానీ రుణ సంబంధమైనటువంటి విషయాల్లో కానీ మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండవచ్చు. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ పలు నిర్ణయాలు తీసుకున్నట్లయితే శుభ ఫలితాలను పొందుకుంటారు. ఈ రాశి వారికి సంబంధించినటువంటి ప్రతి విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. అలాగే రాజకీయ నాయకులకు చేదోడు వాదోడుగా ఉంటున్న వారికి కూడా ఈ సమయం చాలా అనుకూలంగా మరియు ఇక మంచి ఆర్థిక లాభాన్ని పొందుపరుచుకునేటువంటి అవకాశం. ప్రతి పనిలో కూడా మీకు సహాయం అందుకోవచ్చు. అలాగే ఆ యొక్క ప్రజాప్రతినిధులు మీరు ఇక నిలబడేటువంటి ఇక త్వరలో వచ్చేటువంటి ఇక ఏదైనా రాజకీయపరమైనటువంటి సమావేశాల్లో కానీ ఏదైనా ఎలక్షన్లలో కానీ మీరు నిలబడినట్లయితే ప్రజాప్రతినిధులు. అంతేకాదు మీ ఇంట్లో ఎవరైనా పెద్దవారు ఉంటే వారి యొక్క ఆరోగ్య విషయంపై చాలా పలు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అంతేకాదు ఈ రాశి వారికి మీ యొక్క సోదరి సోదరుమణులతో కూడా ఆస్తి తగాదాలు, స్థిరాస్తి గొడవలు కూడా ఇబ్బందులు పెట్టేటువంటి అవకాశం ఉంది. అటువంటి విషయాల్లో మీరు పలు జాగ్రత్తలు తీసుకొని వారి సత్సంబంధాలను పెంపొందించుకునేటువంటి అవకాశాలను ఇక పొందుపరుచుకోండి. దానివల్ల మీకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మీ అనారోగ్యం విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. అలాగే ఆస్తి తగాదాలు, న్యాయపరమైనటువంటి ఇబ్బందులు, పోలీస్ స్టేషన్లో గొడవలు అలాంటివి ఏమైనా ఉన్నా సరే మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు అందుకునేటువంటి అవకాశం ఉన్నాయి. ఈ రాశి వారికి రుణ సంబంధమైనటువంటి బాధలు ఏమున్నా సరే ఈ యొక్క డిసెంబర్ మొదటి వారంలోపు అన్నీ కూడా తీర్చుకోగలిగే సత్తా మీకు ఉంది. అంతేకాదు ఈ యొక్క కుంభరాశి వారు ప్రతి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి వివరించాలి. మీ యొక్క అంతర్గత వ్యవహారాలు కానీ లేదా మీ యొక్క వ్యాపార రహస్యాలను కానీ ఎవరితో కూడా పంచుకునేటువంటి ప్రయత్నాలు చేయకూడదు. దానివల్ల తీవ్రమైనటువంటి నష్టాన్ని చేకూర్చుకునేటువంటి అవకాశం ఇక మీకు కలిగించేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో. అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండి ఇక అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుకోండి. ఈ రాశి వారు మర్చిపోకుండా లలితా సహస్రనామాన్ని పొద్దున రెండుసార్లు, సాయంత్రం రెండుసార్లు పఠించిన లేదా విన్నా సరే శుభ ఫలితాలు పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. అలాగే హనుమాన్ చాలీసను ఇక మీరు మర్చిపోకుండా మీరు ఇబ్బందులు పడుతున్నప్పుడు లేదా ఉద్యోగరీత్యా మీకు ఒత్తిడి కలిగించినప్పుడు ఖచ్చితంగా ఈ యొక్క హనుమాన్ చాలీసను పఠించడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే శ్రీ మృత్యుంజయ యొక్క మంత్రాన్ని కూడా పఠిస్తూ ఉండండి. అలాగే ఈ రాశి వారికి ఎక్కడున్నా సరే మర్చిపోకుండా మీరు లలిత సహస్రనామాన్ని పఠిస్తూనే దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి యొక్క దేవాలయానికి వెళ్ళి దీపారాధన చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ యొక్క అమావాస్య లేదా పౌర్ణమిలోపు వచ్చేటువంటి శుక్రవారాలు ఈ యొక్క శ్రావణ మాసంలో అత్యంత శక్తివంతంగా ఉంటూ ఉంటాయి. అటువంటి ఈ యొక్క పౌర్ణమిలోపు వచ్చేటువంటి శుక్రవారాలకి ఎంతో శక్తివంతంగా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. కాబట్టి అమ్మవారి అనుగ్రహం కావాలి అంటే మీరు మర్చిపోకుండా దీపారాధనతో పాటు ఇంట్లో ఉప్పు దీపాన్ని పెట్టుకునేటువంటి ప్రయత్నాలు చేయండి. దీనివల్ల మీ ఇంట్లో సిరి సంపదలు కలగడమే కాదు, ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం సిరి సంపదలు మీకు భారీగా లభిస్తాయి. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క కుంభరాశి వారికి ఎటువంటి లాభాలు పొందుకోబోతున్నారో. అలాగే సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా. కాబట్టి ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ ఈ యొక్క కుంభరాశి వారు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల సంతాన లాభం, అలాగే ఆర్థిక ధనలాభం, అలాగే ఆకస్మిక ప్రయాణాల్లో అనుకూలత, మీరు చేపట్టబోయేటువంటి వ్యాపారాల్లో మంచి ధనలాభం, ఆర్థిక అభివృద్ధి, మంచి ఉద్యోగ లాభం, అలాగే ఉద్యోగంలో ప్రమోషన్ వంటి శుభవార్తలు మీరు త్వరలోనే వినబోతున్నారు. ఈ యొక్క ఆగస్టు పదిహేను తర్వాత నుంచి కుంభరాశి వారి యొక్క జీవితంలో పెను మార్పులు కూడా చోటు చేసుకోవచ్చు. ఓ వ్యక్తి వల్ల కారణం, ఓ వ్యక్తి వల్ల పరిచయం వల్ల మీకు అనుకూలమైనటువంటి ఫలితాలతో పాటు మీరు అత్యున్నత స్థాయికి వెళ్ళిపోయేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క కుంభరాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, వీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, చేయవలసినటువంటి పరిహారాలు ఏంటో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.